ఈ రోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి ఎదురుగా వస్తున్న వెహికల్ ని తప్పించబోయి చెట్టుకు గుద్దుకోవడం వల్ల రామలక్ష్మి తలకు దెబ్బ తగులుతుంది. సీతాకాంత్కైతే ఎలాంటి గాయాలు తగలవు. ఇక రామలక్ష్మిని సీతాకాంత్ తీసుకుని ఇంటికొస్తాడు. సీతాకాంత్ రామలక్ష్మిల చావు కబురు కోసం ఎదురు చూస్తున్న శ్రీలత, సందీప్, వల్లీలకైతే వాళ్ళిద్దరిని చూసేటప్పటికి షాక్ అవుతారు. ఈసారి కూడా ప్లాన్ ఫ్లాప్ అయినందుకు వాళ్ళు కొంచెం బాధపడతారు. తర్వాత సీతాకాంత్ డాక్టర్ కి ఫోన్ చేయడం వల్ల డాక్టర్ వచ్చి రామలక్ష్మిని టెస్ట్ చేసి షాక్ వల్ల స్పృహ తప్పిందే కానీ ప్రమాదం ఏమి లేదని చెప్పి టాబ్లెట్స్ రాసిచ్చి వెళ్తుంది. సీతాకాంత్ తన ఫ్రెండ్ ఎస్ఐ అయితే అతనికి ఫోన్ చేసి అభి విషయం కనుక్కోమని చెప్తాడు. అతను కనుక్కొని సీతాకాంత్కి ఇలా చెప్తూ ఉంటాడు, వాడి గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు, మా వాళ్ళు చాలా ట్రై చేశారు, వాడు రోజుకొక సిమ్ మార్చడం వల్ల వాడు ఎవరితో మాట్లాడాడు, వాడి నెట్వర్క్ ఏంది అనేది మనం కనిపెట్టలేకపోయాం, అయినా వదిలిపెట్టనులే, కనుక్కొని నీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్తాడు. అయినా రామలక్ష్మిని చంపాల్సిన అవసరం వాళ్ళకేముంది అని సీతాకాంత్ అడుగుతూ ఉంటే, కొద్ది రోజులు నీ వైఫ్ని తీసుకుని ఎటైనా దూరంగా వెళ్లి ప్రశాంతంగా ఉండు, నేను అభిగాడి విషయం కనుక్కొని నీకు ఫోన్ చేసే వరకు నువ్వు ఈ ఊర్లోకి రావద్దని అతను సలహా ఇస్తాడు. సీతాకాంత్ కూడా అలాగే చేస్తానని చెప్తాడు. శ్రీలత, వల్లి, సందీపులు హాల్లోకి వచ్చేసి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య గారు, రామలక్ష్మక్కయ్య స్టీరింగ్ ని తిప్పడం వల్ల యాక్సిడెంట్ అయిందని బావగారు అనుకుంటున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే మనమే ప్లాన్ చేశామని కానీ తెలుసుంటే ఈ పాటికి మనల్ని చంపేస్తుంటాడు బావగారు అని వల్లి అంటుంటే, రామలక్ష్మికి స్పృహ వచ్చే లోపల సీతాకాంత్ చావాలి, దానికోసం నేను ఒక ప్లాన్ చెప్తానని శ్రీలత లోపలికెళ్ళి ఒక చిన్న బాటిల్ తీసుకొచ్చి వాటర్లో ఒక పౌడర్ కలుపుతుంది. ఇది పాయిజన్ లాగా పనిచేస్తుంది, ఈ వాటర్ని సీతాకివ్వు, తాగాడంటే రామలక్ష్మి లేసే లోపల చనిపోతాడని చెప్పి సందీప్కి ఇస్తుంది. అయినా మనం చంపాలి అని ఒకసారి ఫిక్స్ అయిన తర్వాత ఆ దేవుడైనా జాలిపడి వదిలేస్తాడేమో కానీ మన చేతుల్లో నుంచి చావుని తప్పించుకోవడం ఎవ్వరి తరము కాదు. ప్రస్తుతానికి తప్పించుకోవచ్చేమో కానీ వాళ్ళ చావు మాత్రం మన చేతుల్లోనే అని శ్రీలత చెప్తుంది. ఇక సందీపు, శ్రీలత, వల్లీలైతే ఆ నీళ్లు తీసుకుని రామలక్ష్మి ఉన్న దగ్గరకు వస్తారు. సీతాకాంత్కి నీళ్లిచ్చి తాగమని సందీప్ చెప్పడంతో సీతాకాంత్ తీసుకుంటాడు. తాగబోయే సమయంలో రామలక్ష్మికి మెలకు వచ్చి వాళ్ళు అనుకున్న యాక్సిడెంట్ ఫెయిల్ అయిందని నీళ్లల్లో ఖచ్చితంగా ఏదో ఒకటి కలిపుంటారని తాగనీయకుండా గ్లాసుని చేత్తో కొట్టేస్తుంది. గ్లాసు కింద పడిపోయేటప్పటికి సీతాకాంత్, ఏంటి రామలక్ష్మి ఎందుకు ఇలా చేసావు అని అడుగుతాడు. మీ ప్రాణాలకి చాలా ప్రమాదం ఉందండి, మీరు తినాలన్నా తాగాలన్నా ముందు నేను చూసిన తర్వాతే తీసుకోండి అని చెప్పడంతో మళ్ళీ అదే పాట పాడుతున్నావు, అసలు ఏమైంది, నా ప్రాణాలకేంటి ప్రమాదం, అసలు నీ ప్రాణాలకి కదా ప్రమాదం అని అంటాడు.
సీతాకాంత్కి అంతలో ఫోన్ వచ్చేటప్పటికి వెళ్లి ఫోన్ మాట్లాడేసి వస్తాడు. ఫోన్ మాట్లాడేసి వచ్చిన తర్వాత మనం ఆఫీస్ పని మీద బెంగళూరు వెళ్తున్నామని రామలక్ష్మితో చెప్పి రెడీ అవ్వమని చెప్తాడు. ఎక్కడికి వెళ్ళొద్దండి, ఇల్లు దాటి బయట వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండండి అని చెప్తుంది. మళ్ళీ ఏంటి రామలక్ష్మి అలాగే మాట్లాడుతున్నావు అని సీత అడుగుతూ ఉంటే, అవునండి మీ ప్రాణాలకి చాలా ప్రమాదం ఉంది, అందుకే చెప్తున్నా, నా మాట వినండి, ఇంట్లోనే ఉండండి అని అంటుంది. సీతాకాంత్ మనసులో అనుకుంటాడు, అంటే ఆ యాక్సిడెంట్ కూడా ముందే జరుగుతుందని రామలక్ష్మికి తెలుసా, నన్ను ఎవరు చంపాలనుకుంటున్నారో రామలక్ష్మికి తెలిసే ఉంటుంది అని అనుకుని, సరే రామలక్ష్మి నువ్వు చెప్పినట్టే వింటాను, కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి, నన్ను ఎవరు చంపాలనుకుంటున్నారో చెప్పు, అప్పుడే నేను ఇల్లు కదలకుండా ఇంట్లోనే ఉంటాను అని చెప్పడంతో, వాళ్ళు ఎవరు అని నేను చెప్పినా కూడా మీరు నమ్మరండి అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. కానీ సీతాకాంత్ మాత్రం నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టే రామలక్ష్మి అని రామలక్ష్మి చేయి తీసి తన నెత్తిన పెట్టుకుంటాడు. సీతాకాంత్ని చంపబోతున్నది ఎవరు అని రామలక్ష్మి చెప్పగలదా? చెప్పినా కూడా సీత నమ్ముతాడా?